Hello everyone, now you are going to learn one more uh, new structure. So what is that? Shall we learn that? That structure is wanted to plus V one. Wanted to plus V one అంటే ఏమన్నాం? ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నాను, ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నాను, ఇప్పుడు నేను తినాలనుకుంటున్నాను. ఎప్పుడు? ప్రెసెంట్ లో ఒక పనిని నేను చేయాలని అనుకుంటున్నాను అన్నప్పుడు wanted to plus V one వాడాం. మరి నిన్న నేను అనుకున్నాను, నిన్న నేను మీకు కాల్ చేద్దాం అనుకున్నా, నిన్ననే నేను ఒక వీడియో తీసుకుందాం అనుకున్నాను. ఎప్పుడు అనుకున్నాను? నిన్న అనుకున్నాను. లాస్ట్ ఇయర్ ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో లాస్ట్ ఇయర్ అనుకున్నాను. అంటే పాస్ట్ లో ఒక పని ఏదైనా నేను చెయ్యాలని అనుకున్నాను అన్నప్పుడు వాడేది ఏంటంటే wanted to plus V one. Now we will see that. So wanted to plus V one, అనుకున్నాను, గతంలో ఒక పని చేయాలని అనుకున్నాను అన్నప్పుడు wanted to plus V one వాడతాం. So what are our subjects? I, you, they and we, he, she, it. Okay, these are our subjects. Okay, after the subject we have to use wanted to plus V one. So this is the positive. Okay, I wanted to make a call yesterday. నేను మీకు కాల్ చేద్దాం అనుకున్నాను. So you wanted to read some a story. So మీరు ఒక స్టోరీ చదవాలనుకున్నారు. They wanted to go to party. వాళ్ళు పార్టీకి వెళ్దాం అనుకున్నారు, కానీ ఆ పని జరిగిందా? వెళ్ళలేదు అనుకున్నారు. అదేం చేస్తున్నారు ఇప్పుడు? ప్రెసెంట్ లో వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నిన్న నేను ఆ పని చేద్దాం అనుకున్నాను, నిన్న వాళ్ళు పార్టీకి వెళ్దాం అనుకున్నారు, నిన్న వాళ్ళు మనకి పార్టీ ఇద్దాం అనుకున్నారు. ఎప్పుడు అనుకున్నారు? గతంలో ఒక పని అనుకోని అది చేయకుండా ప్రెసెంట్ లో వేరే వాళ్ళకి మనం అనుకున్నాను అని చెప్పే సందర్భంలో వాడతాం. ఓకే, చూడండి, మనం నిన్న వాళ్ళని ఇన్వైట్ చేద్దాం అనుకున్నాము. We wanted to invite them for the party, invite చేద్దాం అనుకున్నాము. సో మరి అతను ఏమనుకున్నాడు? అతను ఆ అతను డిగ్రీలో ఉన్నప్పుడు పీజీ చేద్దాం అనుకున్నాడు, కానీ చేశాడా? చేయలేదు. Okay, when he was in the degree he wanted to do a P G. అతను పీజీ చేద్దాం అనుకున్నాడు. ఓకే, మరి ఆమె ఏమనుకుంది? ఆమె లాస్ట్ ఇయర్ గోల్డ్ రేట్ చాలా తక్కువ ఉందని గోల్డ్ కొందాం అనుకుంది. She wanted to buy a gold. ఆమె గోల్డ్ కొందాం అనుకుంది. సో అనుకున్నాను అన్నప్పుడు వాడతాం. These are the positive statements. మరి నేను అనుకోలేదు అసలు అంటే, సో అప్పుడేమంటాం? I didn't want to. ఇక్కడ already we have used wanted to.
కదా. సో అప్పుడు ఏం చేయాలి? వాంట్ టునే వాడాలి ఇక్కడ. I didn't want to make a call to you. నేను నేను మీకు కాల్ చేద్దామని అస్సలు అనుకోలేదు. సో మరి మీరు you didn't want to read a story. మీరు అసలు స్టోరీ చదువుదాం అనుకోలేదు. నేను వాళ్ళని పిలుద్దాం అనుకోలేదు అసలు. I didn't want to invite them. నేను వాళ్ళు అసలు ఇన్వైట్ చేద్దామని అనుకోలేదు. నేను అసలు పీజీలో జాయిన్ అవుదాం అనుకోలేదు. I didn't want to join in P G. నేను పీజీలో జాయిన్ అవుదామని అనుకోలేదు. అనుకోలేదంటే ఓకే, వాళ్ళు నిన్న పార్టీకి వెళ్దాం అనుకోలేదు. They didn't want to go to party. వాళ్ళు నిన్న పార్టీకి వెళ్దామని అనుకోలేదు. అతను లాస్ట్ ఇయర్ డిగ్రీ చేద్దాం అనుకోలేదు. He didn't want to do degree. లేదంటే he didn't want to study degree. అతను డిగ్రీ చదువుదామని అనుకోలేదు. ఆ ఆమె లాస్ట్ ఇయర్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకోలేదు. She didn't want to start a business last year. అనుకోలేదు. అనుకున్నాను, అనుకోలేదు. So these are the positive and negative statements. Now we will see interrogative statements. So interrogative statement, always we have to start with helping verb. What is the helping verb? Did అనేది హెల్పింగ్ వర్బ్. మీరు నిన్న లాస్ట్ ఇయర్ జాబ్ చేద్దాం అనుకున్నారా? అనుకున్నారా? Did you want to did you want to call me? నాకు నిన్న కాల్ చేద్దాం అనుకున్నారా? Did you want to study P G? ఇంతకు ముందు మీరు పీజీ చేద్దాం అనుకున్నారా? ఓకే, పాస్ట్ లో మీరు అనుకున్నారా అని వేరే వాళ్ళు మనం క్వశ్చన్ అడిగినప్పుడు did you want to అని అడుగుతాం. సపోజ్ నిన్న మీరు ఆ పని చేయాలనుకున్నారా, అనుకోలేదా అన్నప్పుడు వాడతాం. ఆ మరి నిన్న నిన్న మీరు నాకు కాల్ చేద్దామని అనుకోలేదా? Didn't you want to call me? Didn't you didn't you want to call me? నాకు నిన్న మీరు కాల్ చేద్దామని అనుకోలేదా? ఓకే, మరి అతను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడా? Did he want to did he want to start a business? అతను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడా? అతను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకోలేదా? Didn't he want to start a business? Didn't he want to start a business? ఆమె నిన్న పార్టీకి వెళ్దాం అనుకుందా? Did she want to go to party? ఆమె నిన్న పార్టీకి వెళ్దాం అనుకుందా? ఆమె నిన్న పార్టీకి వెళ్దామని అనుకోలేదా? Didn't she want to go to party? వాళ్ళు నిన్న మనల్ని ఇన్వైట్ చేద్దాం అనుకున్నారా? Did they want to invite us? Invite చేద్దాం అనుకోలేదా? Didn't they want to invite us?
మనం నిన్న వాళ్ళని ఇన్వైట్ చేద్దాం అనుకున్నామా? Did we want to invite them? నిన్న మనం వాళ్ళని ఇన్వైట్ చేద్దామని అనుకోలేదా? Didn't we want to invite them? But నిన్న మీరు ఏం చేద్దాం అనుకున్నారు? What did you want to do? ఏం చేద్దాం అనుకున్నారు? What did you want to do? ఆమె ఏం చేద్దాం అనుకుంది? What did she want to do? మీరు నిన్న ఏమి కొందాం అనుకున్నారు? What did you want to buy? ఏం కొందాం అనుకున్నారు? వాళ్ళు ఏం కొందాం అనుకున్నారు? What did they want to buy? వాళ్ళు మీతో ఏం మాట్లాడదాం అనుకున్నారు? What did they want to speak to you? ఏం మాట్లాడదాం అనుకున్నారు? సో what అంటే ఏమి. మరి ఎందుకు వద్దాం అనుకున్నారు నిన్న మీరు ఎర్లీగా? Okay, why did you come early? ఎందుకు ఎర్లీగా వద్దాం అనుకున్నారు? ఎందుకు లేట్ గా వద్దాం అనుకున్నారు? Okay, why did you come sorry why did you want to come late? Okay, ఎందుకు లేట్ గా వద్దాం అనుకున్నారు? ఎందుకు లేట్ గా వద్దాం అనుకున్నారు? ఓకే, వాళ్ళకి ఎందుకు హెల్ప్ చేద్దాం అనుకున్నారు? Why did you want to help them? ఎందుకు క్లాస్కి వద్దాం అనుకోలేదు? Why didn't you want to come to class? ఎందుకు క్లాస్కి వద్దాం అనుకోలేదు? ఎందుకు వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకోలేదు? Why didn't you want to help him? ఎందుకు హెల్ప్ చేద్దాం అనుకోలేదు అతనికి? సో ఆ పని ఎలా చేద్దాం అనుకున్నారు? How did you want to do that work? ఆమె ఎలా చేద్దాం అనుకుంది? How did she want to do that work? ఎలా చేద్దాం అనుకుంది? వాళ్ళతో ఎలా మాట్లాడదాం అనుకున్నారు మీరు? How did you how did you want to speak to them? వాళ్ళతో మీరు ఎలా మాట్లాడదాం అనుకున్నారు? ఓకే, ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు మీరు నిన్న మీరు? Where did you want to go? ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు? మరి అతను ఎక్కడికి వెళ్దాం అనుకున్నాడు? Where did he want to go? అతను ఎక్కడికి వెళ్దాం అనుకున్నాడు? సో ఎప్పుడు వెళ్దాం అనుకున్నారు మీరు నిన్న ఆఫీస్ కి? Okay, when did you want to go to office? అతను ఎప్పుడు వెళ్దాం అనుకున్నాడు? When did he want to go to office yesterday? ఎప్పుడు వెళ్దాం అనుకున్నారు? So these are the W H questions. మరి వీటికి ఆన్సర్స్ పాజిటివ్ నెగిటివ్ లోనే ఉంటాయి. Now we will see. నిన్న నేను గోల్డ్ కొందామని అనుకోలేదు అంటే I didn't want to buy a gold. Gold కొందామని అనుకోలేదు. నిన్న నేను స్టోరీ రాద్దాం అనుకున్నాను. నిన్న నేను స్టోరీ రాద్దాం అనుకున్నాను. I wanted to buy sorry I wanted to write a story. Story రాద్దాం అనుకున్నారు. నిన్న మీరు ఏమి రాద్దాం అనుకున్నారు? What did you wanted to write? ఏం రాద్దాం అనుకున్నారు? I wanted to write a story. Okay, I didn't wanted to write anything. నిన్న నేను ఏమి రాద్దామని అనుకోలేదు. ఓకే, ఏం కొందాం అనుకున్నారు? What did you wanted to buy? ఏం కొందాం అనుకున్నారు? I wanted to buy vegetables last day. నిన్న నేను వెజిటేబుల్స్ కొందామని అనుకున్నాను. ఓకే, ఏం మాట్లాడదాం అనుకున్నారు? What did you want to speak వాళ్ళతో? What did you want to speak with them? వాళ్ళతో ఏం మాట్లాడదాం అనుకున్నారు? I wanted to speak with them about English. English గురించి మాట్లాడదాం అనుకున్నాను. లేదు, నేను ఏం మాట్లాడదాం అనుకోలేదంటే I didn't want to talk to, నేను వాళ్ళతో మాట్లాడదామని అనుకోలేదు. మరి ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు? Where did you want to go? I wanted to go to movie. నేను మూవీకి వెళ్దాం అనుకున్నాను. ఓకే, నెక్స్ట్ ఎప్పుడు వెళ్దాం అనుకున్నారు? When did you want to go to office? ఆఫీస్కి ఎప్పుడు వెళ్దాం అనుకున్నారు? I wanted to go to office at nine o'clock. నేను నైన్ ఓ క్లాక్ వెళ్దామని అనుకున్నాను. సో మరి అది ఎలా కంప్లీట్ చేద్దాం అనుకున్నారు? How did you want to complete that work? So I wanted to complete that work successfully. నేను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. So these are the questions, these are the answers. Okay.